హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఇవాళ తోటలోకి వెళ్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది వెళ్ళి కూడా. పప్పు నాటేటప్పుడు వెళ్ళాను, తర్వాత మధ్యలో ఒకసారి కలుపులు తీసేటప్పుడు వెళ్ళాను. ఇంక ఈరోజు వెళ్తున్నాను, చాలా రోజుల తర్వాత చూద్దామని చెప్పి. ఇంకా అక్కడ వర్క్ కూడా జరుగుతుంది, ఇంకా సరే అన్నం కూడా తీసుకెళ్తున్నాను వెళ్ళేటప్పుడు. ఈరోజు రైస్ చూస్తుంటే భయం వేస్తుందండి, ఎందుకంటే చాలా తెల్లగా ఉందన్నమాట. మనం ఎప్పుడు మన పొలంలో పండే రైసే వాడతామండి, అక్కడే ఊరి దగ్గరే ఉంచి పెడతాం మనం, వడ్లు స్టాక్ చేసి పెట్టుకుంటాము. ఇంకా అవే మిల్ పట్టించుకొని తీసుకుంటాం అనమాట, వాడతాం అవి. ఇంక ఈరోజు నిండుకున్నాయి. నేను నాలుగైదు రోజులు చెప్తున్నాను, మా వారు మర్చిపోయి వస్తున్నారు వచ్చేటప్పుడు. ఇంక ఈరోజు బయట నుంచి తెప్పించాను. చాలా తెల్లగా ఉంది, మల్లెపూల్లాగా. అలవాట్లేదు కదా, తినాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఇంకా ఇవాళ మునక్కాయ, మామిడికాయ, కోడిగుడ్డు కర్రీ చేశాను, ఎగ్ కర్రీ కాంబినేషన్లో. ఇంకా మనది ఊరగాయ కూడా ఉంది కదా, అది కూడా తీసుకెళ్దాం. ఒక ముద్దలోకి ఊరగాయ తినడం అలవాటు అయిపోయింది. భలే కుదిరిందండి ఊరగాయ అయితే. అందులో లేదు, లాస్ట్కి వెళ్ళిపోయి ఉంది, మళ్ళీ పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకో ఉన్నాను అనమాట. మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి ఇందులో పెట్టుకుంటున్నాను. అంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, అలాగే ముక్క మెత్తబడకుండా నీట్గా ఉంటుంది. కొంచెం సరిపోద్ది ఒక్క ముద్దలో కల్లా. వేడి వేడి అటుకులు, జొన్నల అటుకులు, ఉప్పు శనగలు అరుస్తూ ఉంది అక్కడ.
ఇందులో ఎగ్ వేయకుండా తీసుకెళ్తున్నాను. సింధు కూడా వస్తుంది. బుధవారం తినరు సింధు, అమ్మ వాళ్ళు ఎవ్వరు తినరు అనమాట. అయ్యప్పకి చేసుకుంటారు కదా, అప్పటి నుంచి దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మానేస్తున్నారు. ఇంకా పెరుగు తీసేసుకొని బయలుదేరేద్దాం. ఇది వాటర్ ఫిల్టర్ అంతా బాగుంది కానీ కొంచెం సన్నగా వస్తున్నాయండి, ఫోర్స్గా రావట్లేదు అనమాట. అన్న వాళ్ళ ఇంట్లో బయట వైపు ఉండేది ఉంది, అది చాలా స్పీడ్గా వస్తుంది, తొందరగా నిండిపోతుంది బాటిల్ అది. ఇది ఒక్కటే మైనస్ ఇందులో, మిగతా అంతా బాగానే ఉంది. టేస్ట్ వైజ్ కానీ అంతా బాగుంది, కనపడకుండా ఉండడం అదంతా ఓకే. కానీ ఇది కాస్త నెమ్మదిగా వస్తున్నాయి వాటరు. ఇంకా ప్లేట్స్ అవసరం లేదు, అక్కడ అరిటాకు ఉంటాయి కదా, అరిటాకులో తినడం అంటే చాలా ఇష్టం. అవకాశం దొరికినప్పుడల్లా అలా తినాలనిపిస్తుంది. ఇంకా బయలుదేరుతున్నాండి, అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. పన్నీర్ రోజాలు కోసేసినట్టున్నారు, పొద్దున్నే కోసేసినట్టున్నారు. తోట కూడా ఎండిపోయినట్టు అయిపోయింది. బహుశా తీసేసి మళ్ళీ కొత్తగా నాటుతారేమో. చాలా పెద్ద గాలుగా ఉందండి అసలు. వాయిస్ ఎలా వస్తుందో ఏంటో మీకు. చూడండి, చక్కగా నేచర్ని ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఇదంతా చిక్కుడు తోట అండి, గోరు చిక్కుళ్ళు అంటారు కదా అవన్నమాట.
ఇదంతా చూస్తున్నారు కదండి, వైట్ గోడ కట్టేస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఆ చివరి వరకు వంగ తోట ఉండేది అనమాట. ఆ వంగ తోట, బెండకాయలు, అంకుల్ బాగా మాకు తెలిసిన అంకుల్ వాళ్ళది. రీసెంట్గా ఫ్లాట్లు సేల్ చేసేసారు. కొంచెం ప్లేస్ ఉంచుకున్నారు బర్రెల కోసం అని. గ్రీనరీ అంతా మిస్ అయిపోతుంది, రాను రాను అన్ని ఫ్లాట్లు అయిపోతా ఉన్నాయి కదా, నాకు కొంచెం బాధ అనిపిస్తా ఉంది. బెండకాయలా?
అందుకని చూస్తా ఉన్నారు ఫ్రెష్గా.
ఇది కూడా బెండ చెట్లే. ఆహా, ఇది చిక్కుడు చెట్టు సెండు అవతల, అది బెండ చెట్లు.
అడగమా?
అమ్మా బెండకాయలు సేల్ చేస్తారా? అమ్ముతారా? అమ్ముతారా బెండకాయలు? అవునా, సరేలే అయితే. తక్కిళ్ళు లేదంట, ఇంటికాడ ఉందంట. ఇవి మనం అలసందులు అంటాం కదా, బా శిరీష వాళ్ళకి భలే ఇష్టం ఇవి. అసలు మోండా మార్కెట్లో ఒక్క చోట పెట్టుండేది, అక్కడికి వెళ్ళి కొనుక్కునేది శిరీష, వాళ్ళకి చాలా ఇష్టం ఇవి. బా మంచిదంట అసలు ఇవి.
అవును, వాళ్ళు ఎక్కువ ఆలు వేసి కూడా కర్రీలు చేసుకుంటారు.
దిష్టి బొమ్మ వెరైటీగా పెట్టున్నారు.
ఇవి లాస్ట్ టైం వచ్చినప్పుడు లేవు, చిన్నగా ఉంది.
ఉన్నాయి ఉన్నాయి, ఎప్పుడే వేస్తారు ఇక్కడ. ఎంత కేజీ ఇప్పుడా? ఎన్ని మార్కెట్కి వేస్తారమ్మా మీరా?
మేము మరిపిల్లలు పోతాం మేడం, కొద్దిగా ఉంటే గంపల వాళ్ళు వస్తారు, వాళ్ళకి వేసేస్తాం.
ఆహా, గంపల వాళ్ళకి వేసేస్తా.
వాళ్ళకి రెండు గంటల కల్లా అందియాలి మేడం.
అవునవునులే, నువ్వే ఒక్కదాని కోస్తున్నావు, ఎవరిని పెట్టుకోలేదు? చిన్న తోటనే. అంతా ఎంత ఉంటుంది మీది? ఎన్ని సెంట్లు ఉంటుంది ఇదంతా మీది?
ఏది ఎకరా మేడం.
ఎకరా.
ఆ లాచి కాడల్లా అటు ఆర్చి ఆడికి వచ్చి నాగమ్మ ఇల్లు ఆడంటే చూపిస్తారు మేడం. ఆనాకైనా అక్కడైనా
అక్కడైనా ఉంటాయా? సరే, ఈసారిలే, ఈసారికి ఈసారి అడుగుతా.
ఎవరైనా ఏ లేకపోయినా ఆర్చి కాడ పక్క దారి నాగమ్మ అంటే ఎవరైనా చెప్తారు.
అవునులే.
మా పాప అయినా భోగిస్తుంది, నేను లేకపోయినా.
సరే సరే, అవి అవి కూడా ఒక కేజీ, అవి అవి ఒక కేజీ, అవి ఎంత అయితే?
ఐదు నలభై మేడం చిక్కుడుకాయలు.
ఆహా, అవి ఒక ఇరవైకి, ఈ ఒక ఇరవైకి వేసేసి దీంట్లో వేసుకొస్తావు, దాంట్లో ట్రబ్బులు వేసుకో. ఇంకా మాకు ప్లాన్ లేదు కదా, కవర్ తెచ్చుకోవాలా ఈసారి.
మా ఇళ్ళ కాడ ఉంటాం మేడం. అయ్యే నేనే దింపి నేను తెచ్చుకోను కదా.
అవును అవునులే, ఫ్రెష్గా ఉన్నాయి.
మీ కాయ ఎగస్ట్రానే వేసిన నేను.
అవును అవును, thanks అమ్మా.
మరి
ఎంతైంది మొత్తం? డెబ్బై డెబ్బై.
డెబ్బై
మంచిగా వస్తుంది, జరగాల. సరే అమ్మా.
ఎప్పుడైనా కావాలంటే ఆడికి వచ్చి నాకమ్మ అంటే.
నేను సార్కైనా చెప్తానులే, సారైనా వస్తా. ఇదంతా అంతకుముందు ఆకుకూర మడులు ఉండేది కదా సింధు, సౌకు చెట్లు. అంతకుముందు మీకు వీడియోలో చూపించున్నాను కదండి, ఇదంతా ఆకుకూర మడులు ఉండేదన్నమాట. సౌకు చెట్లు అంటాం మేము వాటిని. సముద్రం దగ్గరగా వేస్తుంటారు అవి, పొడవుగా వెళ్తాయి చూసారా. వాటిని మీ ప్రాంతంలో ఏమంటారు? ఇక్కడ పండి పెంచుతున్నారు మరి, అంటే కొయ్యల పర్పస్ అమ్మడానికేమో బహుశా. చాలా రోజులు అయిపోయింది తోటలోకి వచ్చి. ఇప్పుడు ఇది ఎలా అంటే గమనించుకుంటా ఉండాలి. కొంచెం ఆదమరిచామంటే ఏదో ఒక రూపంలో వైరస్ అటాక్ అయిపోతాయి అనమాట. ప్రస్తుతం అయితే మనకి దోమ దోమ పడిందనమాట. దానికోసం మందు కొట్టిస్తూ ఉన్నారు. ఇంకొక నెల అయితే మనకి పంట వచ్చేస్తుంది చేతికి. నెక్స్ట్ మంత్ నెలాఖరికి వచ్చేస్తుంది. గ్రీనరీ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదండి చాలామందికి. ఈరోజు నేను ఇట్లా డైరెక్ట్గా మీతో మీతో మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్లో నేను తోట వీడియో పెట్టినప్పుడు కొంచెం ఇట్లా న్యాచురల్గా మాట్లాడుతూ వీడియో పెట్టాను అనమాట. ఆ రోజు మధ్య మధ్యలో వాయిస్ కూడా ఇచ్చాను. అప్పుడు కామెంట్స్ చాలా మంచిగా, అప్పుడే ఫస్ట్ ఫస్ట్ నాకు కామెంట్స్ రావడం అవన్నీ కూడా, ఒకళ్ళు పెట్టిన కామెంట్ చాలా బాగా నచ్చింది, అసలు గుర్తుండిపోయింది అనమాట. మీరు చాలా అదృష్టవంతులమ్మా, మేమైతే ఇక్కడ కాంక్రీట్ జంగిల్ నందు బతుకుతున్నాము అన్నట్లుగా పెట్టారు వాళ్ళు. తర్వాత వాళ్ళు ప్రొఫైల్ చెక్ చేశాను నేను, వాళ్ళు అబ్రాడ్లో ఉన్నట్టున్నారు. అప్పుడు అనిపించింది ఎప్పుడైనా అంటే నేచర్ని మిస్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇట్లా వచ్చినప్పుడు డైరెక్ట్గా మీతో మాట్లాడుతూ చూపిస్తే బాగా ఇష్టపడతారు కదా, మీరు ఇక్కడున్న ఫీల్ అవుతారు కదా అన్నట్టుగా డైరెక్ట్గా మాట్లాడుతూ వీడియో చేస్తుంటాను అనమాట. తోటలోకి వచ్చినప్పుడు మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇది ప్రస్తుతం మన తోట అయితే ఇలా ఉంది.
దీన్ని కొట్టించా. ఇది కూర అరటికాయ గల్లలాగుంది కదా, పెద్దది కాసింది అది. కూరదే అది, అది కూర అరటికాయలు అనమాట. అవి బాగుంది, పెద్ద గల్ల వచ్చింది. సరే పా పా ఆడికి వెళ్దాం పా. ఏమైంది, దెబ్బలు తగులున్నాయి? ఎక్కడికి వెళ్ళావు? హలో వచ్చి పలకరిస్తుంది. సరే అరిటాకు కోసుకొని ఒకేసారి అక్కడ వెళ్దామన్నారు. ఇక్కడ పురుగు పట్టిందని మందు కొట్టించారంట. ఇంక ఇక్కడ వద్దులు ఏమైనా పురుగులు రాలుతాయి అని చెప్పి అక్కడికి వెళ్తున్నారు. నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది అండి, లోపల గుబురుగా ఉంటుంది కదా, కొంచెం భయంగా అనిపిస్తుంది లోపల వరకు వెళ్ళడానికి. సరే అరిటాకు కోసుకొని అక్కడికి వెళ్దాం. ఓ ఇంకొక గల్లలు కూడా ఉన్నాయి సింధు, ఫుల్గా వచ్చేసింది. ఇవన్నీ అమృతపాణి అండి, భలే స్వీట్ ఉంటాయి అసలు. సింధు
ఈ పువ్వు ఎత్తుకెళ్దామా ఒకసారి?
తీసుకెళ్దాం. నాకు రాదు సింధు అది వండడం, ఈసారి నువ్వు వండు. చాలా పెద్ద ఆకు సింధు. ఇది కొద్దాం, ఇది కొద్దాం, బాగుంది, ఇది బాగుంది కదా, ఇది సరిపోద్దిలే. ఎందుకు సరిపోద్ది, పది మంది తినొచ్చు. ఓకే సార్ వాష్ చేసుకొని వెళ్దాము.
ఎక్కడుందా అరటిపళ్ళు? నేను అక్కడ చూసాను,
అదే చాటు నింది ఆకు. ఇటుకో ఇటుకో ఇటు పక్క కూడా ఒకటి వచ్చింది.
అది చూసా నేను, ఇది చూడలే.
ఆ పువ్వు గోపించుకుని వెళ్దాం రాముతోటి. ఇవాళ రాము ఫుల్ బిజీలో ఉన్నాడు, మామిడికాయలు కూడా ఏం కోస్తాడు చూడాలి. దానన్న తీసుకో. ఏం దానికి దెబ్బలు తగులున్నాయి కుక్కకి? కరిసిందా? అమ్మో బాగుందా? కారం ఎక్కువైనట్టుంది కదా, కారంగా ఉన్నట్టు.
బాగుంది.
చిన్న బిట్ట అంతా కొట్టేశారా?
చిన్న బిడ్డ
ఇదంతా మొత్తం మొత్తం కొట్టేసారు. వాళ్ళు వరి దున్నేసారు, తీసేసారా వరి?
కోస్తా.
మిషన్ కోస్తుందా ఇప్పుడు అక్కడ? లాస్ట్ కోస్తుంది. ఈ రెండో పంట తొందరగా వచ్చేసేటట్టుంది. రెండో పంట నాలుగు నెలలకు వస్తుందా?
చాలా ఎక్కువ పెట్టాను.
అదెంతమ్మా గాలి, మనం పడిపోయేంత గాలి వస్తుంది అసలు.
బాగుంది ఇది క్లైమేట్ చాలా.
జలుబు చేసినట్టు తుమ్ముతుంది. ఎల్లో. ఓ ఇప్పుడు అర్థమైంది. ఓ ఆమె బన్నీ అంటే వెళ్తుంది సింధు.
అవును.
తిన్నారా అన్నమా? అయిపోయింది అటు పక్క? ఆహా, ఇప్పుడు చిన్న తోటకి వెళ్తున్నారా? ఓకే ఓకే సరే, కొట్టేసి తింటారు అయితే. ఏ రాము ఇంటి సైడే రావట్లేదా? ఏడే వెంకటేష్ లేడే? ఈ పిల్లలు ఎవరు, చుట్టాల పిల్లలా? నాలుగు వంగ చెట్లు ఉన్నాయి, తెల్ల వంకాయ చెట్లు. రాము వాళ్ళకి వంటకు సరిపోతాయి ఇవి. మందు కొట్టినట్టున్నారు ఇప్పుడు, అవి కొట్టారు కదా, మందు కొట్టినట్టున్నారు.
చిన్న పిందులు సింధు, చిన్న పిందులు పూతేసింది. ఇగో చిన్న చిన్న పిందులు, తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి ఇవి. అప్పుడప్పుడు పంపిస్తాడు రాము. ఇదిగోండి వాకాయల చెట్టు. ఇంకా అంతకుముందు చూసిన చాలా కాయలు కాసేది, ఉన్నాయి ఇప్పుడు కూడా నిండుగా ఉన్నాయి. కానీ నేను ఒక్కదాన్ని వెళ్ళలేను. కానీ కాసేపు ఆగితే రాము వస్తాడు. గుబురుగా ఉంది కదా, అందుకు కాస్త భయంగా అనిపిస్తుంది వెళ్ళడానికి. ఇదండి, ఇది ఇది ఒక్కటే అనమాట పునారస చెట్టు తోట మొత్తం మీద ఉండేది. ఎప్పుడు అడపదడప కాయలు వస్తానే ఉంటాయి ఇవి. మిగతావన్నీ కూడా ఈ బంగినపల్లి రసాలు ఇవి ఉన్నాయి, చాలా ఉండి తీసేసారు మొత్తం, ఈ తోటకి నీడ అవుతుందని చెప్పి. ఇప్పుడు కూడా ఉన్నాయి, వెళ్ళేటప్పుడు కోసుకెళ్ళాలి. మాకు నెల్లూరులో స్వీట్ స్పెషల్ వచ్చేసి, అంటే ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్కటి స్పెషల్ ఉంటుంది కదా, మలై కాజా అనమాట. మురళీకృష్ణలో బాగుంటుంది, ఇంకా అలేఖ్య ఉంటుంది అనమాట. అలేఖ్య అని అక్కడ కూడా బాగుంటాయి. ఎక్కువగా మురళీకృష్ణలో తీసుకుంటాము. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది మలై కాజా. ఎప్పుడైనా నెల్లూరు వైపు వచ్చినప్పుడు ట్రై చేయండి, మురళీకృష్ణలో తీసుకోండి, ఇంకా బాగుంటుంది. చాలా ఫేమస్ అనమాట అక్కడ స్వీట్స్ అవి. ఓకేనా? వదిలేసి
సొరకాయలు అన్ని పక్కలు చిన్నగా ఉంటాయి.
వాకాయలు కూడా ఉన్నాయి సింధు, పోయొచ్చు, ఇక్కడ దోవ ఉంది. ఇగండి వాక్కాయలు భలే ఉన్నాయి, పింక్ కలర్లో సింధు, మంచి కలర్. ఇవి పప్పు చేస్తారంట, అది పచ్చడి. నేను ఒకసారి చేశాను కానీ పప్పు అమ్మో చాలా పులుపు వచ్చేసింది కూర, అసలు ఎవరు తినలే ఆ రోజు. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి సింధు, చాలా.
ఈ చెర్రీస్ ఉన్నాయి కదా, చెర్రీస్ తోనే చేస్తారంట.
ఓకే, షుగర్లో ఊరబెడతారా?
షుగర్లో ఊరబెట్టేసి ఫుడ్ కలర్ వేసి వేస్తారంట.
ఓకే ఓకే. ఆహా, అసలు కలర్ ఆహా, అయితే భలే పులుపు వచ్చింది. ఇంక అప్పటి నుంచి నేను పప్పు వండాలంటే ఆలోచిస్తా. వాక్కాయలు అంటారు కదా పెదమ్మళ్ళ ఊర్లో, అప్పుడు కలేకాయలు అనేసిండు, అవేరా?
అవి వేరే కదా, ఇవి వాకాయలు.
నేను కలేకాయలు ఇవి ఒకటే అనుకుంటున్నా.
అవి కొంచెం చిన్నగా ఉంటాయి.
ఓకే, తోటలోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి, అసలు రిటర్న్ అయ్యి వెళ్ళాలనిపించదు, అంత హాయిగా ఉంటుంది. ఇప్పుడు వర్షాలు చెప్తున్నారు కదా, అటు శ్రీకాకుళం విజయనగరం సైడ్ కొంచెం క్లైమేట్ బాగానే ఉంది, మరీ ఎక్కువ ఎండ అయితే లేదు. ఇవాళ మన తోటలో మందు కొడుతున్నారని చెప్పాను కదా, దోమ నల్లి సమస్య వచ్చిందనమాట. చాలా అలర్ట్గా ఉండాలి వేరుశనగ, మనం గమనించుకుంటా ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతం ఆ సమస్య ఉందని చెప్పి మందు కొట్టిస్తూ ఉన్నారు, ఆ వర్క్ జరుగుతుంది మనకి. ఇంకా అది విషయం. ఇంకా ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, thank you.